మేము నిబద్ధతతో సరైన వ్యక్తులకి సరైన అవార్డులు ఇచ్చి ఆ అవార్డులకి కూడా పేరు ప్రఖ్యాతులు రావాలని మేము కోరుకుంటాం. అలాగనే మేము ఇవ్వటానికి అవార్డులు అడిగిన తరువాత అంగీకరించినటువంటి జేబీ రాజు గారికి, అలాగనే ఆదిరెడ్డి అప్పారావు గారికి కూడా మా కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తున్నాం. రేపు 14వ తారీఖున సాయంకాలం, 12వ తారీఖున సాయంకాలం 4 గంటలకి జేఎన్ రోడ్లో ఉన్నటువంటి చెరుకూరి కళ్యాణ మండపం నందు, కళ్యాణ వేదిక నందు ఈ కార్యక్రమం ఘనంగా జరపాలనేసి మన జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు బుచ్చయ్య చౌదరి గారిని, బలరామకృష్ణ గారిని, అలాగనే తేతల రామకృష్ణారెడ్డి గారిని, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని, ముప్పిడి వెంకటేశ్వరరావు గారిని, కొవ్వూరు శాసనసభ్యులు, సోము వీర్రాజు గారి శాసనమండలి సభ్యులు, కేఎస్ జవహర్ మాజీ మంత్రివర్యులు, వీరిని ముఖ్య అతిథులుగా పిలుస్తున్నాము. ఎందుకంటే మా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు మేము చేస్తున్నాము. ఎప్పుడు కూడా వీరి దృష్టికి మేము తీసుకెళ్ళలేదు. మా కార్యక్రమాలు మా మధ్య చేసుకుంటున్నాం. కానీ మొత్తం రాష్ట్రం మొత్తం మీద వైజాగ్లో జరిపాము కార్యక్రమాలు, ఏలూరులో జరిపాము, రాజమండ్రిలో జరిపాము. ఎందుకంటే గత ప్రభుత్వంలో స్కూల్స్ మూతేసేస్తున్నారనే విధంగా ఎడ్యుకేషన్ పేదవాళ్ళకి దూరం అయిపోతుందంటే మేము వైజాగ్లో సదస్సు నిర్వహించాము, రాజమండ్రిలో 2 పర్యాయాలు నిర్వహించాము, ఏలూరులో ఒకసారి నిర్వహించాము. ఈ సదస్సులకి మేము ప్రతిపక్ష లీడర్లందరినీ కలుపుకున్నాము. రాజమండ్రిలో ఉందంటే 22, 23 2 సంవత్సరాల్లో కూడా జరిపినటువంటి సదస్సుల్లో కందుల దుర్గేష్ గారు పాల్గొన్నారు, మన ఆదిరెడ్డి అప్పారావు గారు పాల్గొన్నారు, జేబీ రాజు గారు పాల్గొన్నారు హైదరాబాద్ నుంచి వచ్చి. ఎందుకంటే విద్యా వ్యవస్థ మాకు అనుకూలంగా లేదు, వీకర్ సెక్షన్స్ విద్య దూరం అయిపోతుంది. 3వ తరగతి వరకు ఉన్న స్కూల్స్ని ఎత్తేయటం వల్ల పల్లెల్లో విద్య అవకాశాలు లేకుండా పోతున్నాయనే కాన్సెప్ట్ మీద మేము అనేకమైన ఉద్యమాలు చేసిన 1922, 23 సంవత్సరంలో ఆ ఉద్యమాలకు సహకరించినటువంటి మన పెద్దలకి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. తర్వాత విషయం ఏంటంటే మేము ఇప్పుడు దళిత అంటే అంబేద్కర్ అవార్డే ఎందుకు జేబీ రాజు గారికి ఎందుకు ఇవ్వాలని మీరు ఒక క్వశ్చన్ వేయచ్చు. జేబీ రాజు గారు ఆయన భారతదేశంలోనే ఒక దళితవాదిగా పేరెన్నికన్నారు. 18 గంటలు అంబేద్కర్ మీద ఏకధాటిగా ఉపన్యాసం ఇచ్చి గిన్నీస్ బుక్లో ఎక్కారు ఆయన. అలాగనే ఆయనకి తెలంగాణ గవర్నమెంట్ ఒక 2 నెలల కిందట రవీంద్ర భారతిలో ఆయనకి ఘన సన్మానం చేసింది. మంత్రులు, స్పీకర్లు అందరూ వెళ్ళి. అంటే అంత గొప్ప వ్యక్తి మేము అవార్డు ఇవ్వడానికి దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాము. అలాగనే ఆదిరెడ్డి అప్పారావు గారు ఉన్నారంటే ఈ రాజమండ్రిలో గత 35-40 సంవత్సరాల నుంచి నాకు తెలుసు. ఎందుకంటే మేము అసలు నేను సానబోయిన రామారావుగా ముందు శెట్టిబలిజ గౌడ సంఘాలు నడుపుకునేవాడు. అబ్బాయి కుల సంఘం ఏంటి, బీసీలు అందరికీ మనం ఒక ఆర్గనైజేషన్, బీసీ సంఘం కూడా ఈ రాజమండ్రి కేంద్రంగా ఉమ్మడి జిల్లాకి మేమే బీసీ సంఘం నడిపేవాళ్ళు. నడిపేటప్పుడు మా సహచరులు మేడిశెట్టి తాతబ్బాయి నేను అనుకున్నాము, ఏంటి మనం కులము బీసీ కాదు, డిప్రెస్డ్ కమ్యూనిటీస్ అన్నీ ఒక వేదిక మీదకి రావాలి అంటే ఎస్సీ బీసీ మైనార్టీ ఎస్టీలు అందరూ కలిసి మనం ఆర్గనైజ్ చేస్తేనే కానీ ఇప్పటికీ మన సమస్యలు మనం తీర్చుకోలేమనే ఆలోచన మా ఇద్దరికి వచ్చి మేడిశెట్టి తాతబ్బాయికి నాకును ముందు గుమ్మడి సమర్పణరావు గారిని, తర్వాత బీరభూషణ్ గారు అని ఉండేవారు పెద్ద ఆయన, ఆయన్ని కలుసుకుని మేము మాట్లాడుకుని తర్వాత ఈ ఆర్గనైజేషన్లో ఎవరున్నారంటే ఎల్వి ప్రసాద్ గారు, మన అప్పుడు మొత్తం ఉద్యోగస్తుల సంఘం అధ్యక్షులుగా మన జార్జ్ ఆంటోనీ గారు ఉన్నారు. వీరిని అడిగితే అప్పుడు అందరం కలిపి ఒక ఆర్గనైజేషన్ చేసుకుందామనేసి మేము 98లో రిజిస్ట్రేషన్ చేయించి అప్పటి నుంచి కంటిన్యూగా నిర్వహించుకుంటూ వస్తున్నాం. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అనేది ఇది ఆంధ్రాలో ప్రప్రథమంగా రిజిస్ట్రేషన్ చేయించింది అనమాట ఈ కమ్యూనిటీస్ అన్నింటినీ కలిపి. అప్పటి నుంచి కూడా మేము చేసుకునే వస్తున్నాము. ఇటువంటి ఆర్గనైజేషన్ తరఫున బీసీలకి మనం చెయ్యాలి అంటే ఈ బీసీల్లో మనకి ఈ ఆర్గనైజేషన్కి లేకపోతే ఈ మూమెంట్స్కి సహకరించిన వ్యక్తిని తీసుకోవాలి. అప్పుడు మేము సర్వే చేస్తే ఆదిరెడ్డి అప్పారావు గారు ఎప్పటి నుంచో మొదట్లో బీసీల రిజర్వేషన్ కోసం మురళీధర కమిషన్ రిపోర్ట్ మీద ఉద్యమం జరిగింది రాజమండ్రిలో. అలాగనే మండల కమిషన్ రిజర్వేషన్ జరిగింది. అలాగనే బీసీలకి రిజర్వేషన్లు ఎన్టీ రామారావు ఇస్తే అవి pro reservation, anti reservation movement జరిగింది రాజమండ్రిలో. ఇవన్నింటిలోనూ కూడా మేము పాల్గొన్నాము. అప్పుడు మాకు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కూడా అప్పారావు గారు ఎంతో సహాయ సహకారం చేశారు ఆ మూమెంట్కి. అది మేము గుర్తులు పెట్టుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది కదా. అలాగనే బీసీలకి ఎస్సీలకి ఉపయోగపడేటట్టు సమతా సేవా సమితి అని ఒకటి రాజమండ్రిలో పెట్టి ఈ పిల్లల్ని, అంటే ఈ ప్రాంతీయ పిల్లల్ని, ఈ జిల్లాల పిల్లల్ని Group 1, group 2 civil services coaching ఇప్పించాలనేసి మేము అనుకుని ఒక సమతా సేవా సమితి అని పెట్టి అక్కడ క్లాసులు నిర్వహిస్తుంటే ఆ క్లాసులు మేమంతా అప్పటికి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు. అప్పుడు ఆయన ఇన్వైట్ చేసాం ప్రత్యేక ఆహ్వానితుడికి. మాట్లాడుతూ మాట్లాడుతూ ఏంటి పిల్లలందరూ 150 మందిని కింద కూర్చోబెట్టారు, మీరు ఏమో పాఠాలు చెప్తున్నారు ఏంటి అని అడిగారు. ఇంకా అప్పుడు మేము బెంచీలు కొనలేని పరిస్థితి. అప్పుడు ఇమీడియట్గా ఆయన ఇలా మేము మరి పెట్టాం కానీ బెంచీలు లేవంటే కుర్చీలు లేవంటే తెల్లారిలోకి 89, 86 తెల్లవారేటప్పటికి 100 కుర్చీలు, 10 ర్యాక్లు అంటే బుక్స్ పెట్టుకోవటానికి, అంటే మేము లైబ్రరీ పెట్టుకోవటానికి బెంచీలు అన్నీ కూడా మరి ఎంత అయిందో మాకు తెలీదు, ఆయన కొని పంపేశారు మాకు. అంటే అంత ఈ బీసీలకి ఎస్సీలకి సహాయపడే హృదయం ఉన్నటువంటి మేము అడిగాం తర్వాత. ఇప్పుడంటే నాకు 10 పైసలు ఎక్కువ ఉన్నాయి కానీ అప్పుడు నాకు ఉద్యోగం మీద వచ్చిన డబ్బులతోటి మీకు కొనిచ్చాను అన్నాడు. అంటే ఆ హృదయం ఉన్న వాళ్ళని అలాగనే మేము అనేకమైనటువంటి ఉద్యమాలు చేసాము. ఆ ఉద్యమాలు అప్పుడు నేనున్నాను మాస్టర్ అనేవారు. అలాంటి వ్యక్తిని మనం గౌరవించి మనం ఏదో చేయాలనేసి ఈ సందర్భంగా ఆయనకి పూలే చేసింది కూడా విద్యాపరంగా చేసాడు, అన్ని సామాజిక ఉద్యమాలు చేశారు కాబట్టి ఆ పూలే అవార్డు దీనికి ఇస్తేనే బాగుంటుంది అనేసి మేము ఆలోచన చేసి ఆదిరెడ్డి అప్పారావు గారికి పూలే అవార్డు రేపు 12వ తారీఖున మన చెరుకూరి కళ్యాణ మండపంలో ఇవ్వడం జరుగుతుందనేసి నేను మనవి చేస్తున్నాను. అందువల్ల మీరు అందరూ సహకరించాలి. అలాగే రాజమండ్రిలో ఉన్నటువంటి అన్ని బీసీ సంఘాలని, ఎస్సీ సంఘాలని, మైనార్టీ సంఘాలని కోరుతున్నాను. అలాగే పెద్దల్ని, ప్రముఖులు, కుల మత భేదం లేకుండా ఇది సామాజిక కార్యక్రమం కాబట్టి అందరూ కూడా ఇచ్చేయాలని నేను ఈ మీ పత్రికా ముఖంగా పిలుపునిస్తున్నాను. Thank you. ఇప్పుడు మా
పత్రికా విలేకరులకి అలాగే మా యొక్క తోటి సహోదరులకి జై భీములు. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మా అందరికీ కలిపి ఒక ఉద్యమాలు చేయాలన్న ఉద్దేశం గత 25 సంవత్సరాల క్రితమే సానబోయిన రామారావు గారి మనసులో రావడం, దాన్ని ఉద్యోగస్తులుగా ఉండేటప్పుడు మేము సోషల్ వర్క్ అనేది చేయడం మొదలెట్టడం జరిగింది. ఈరోజు మేము రిటైర్ అయిన తర్వాత కూడాను అదే పందాలో మేము ముందుకెళ్ళాలనుకుంటున్నాం. దీనికి కారణం ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో విద్య, వైద్యం, అలాగే చదువు ప్రతి దాంట్లో కూడాను మేము వెనకబడి ఉన్నామన్న ఉద్దేశంతో మా యొక్క ఆలోచన విధానం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడాను చదువుకోవాలి, ఆ తర్వాత జ్ఞానవంతులుగా అవ్వాలి. ఆ జ్ఞానాన్నే ఈ యొక్క దేశానికి దశ దిశ చూపించేది అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో కొన్ని హక్కులను బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి కల్పించడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు రామారావు గారు స్వయసిస్త మా అందరినీ కూడా ముందుకు నడిపించే వ్యక్తిలో ఒక పెద్ద వ్యక్తిగా ఈరోజు మేము 3 సార్లు చెప్పుకోవాల్సింది అవుతుందంటే రామారావు గారు చాలా దీన్ని ముందుకు నడిపించడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఫెయిల్ అవ్వకుండా, ఎవరిని ఆశించకుండా. మరి ముఖ్యంగా చూడండి, ఒక కార్యక్రమం చేసేటప్పుడు చాలా మంది డోనర్స్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. మేము ఇక్కడ ఉన్న వాళ్ళలో కాదు, మా వెనకాల కొంతమంది ఇంకా రాలేని వాళ్ళు ఉంటారు ప్రెస్ మీట్ లో, మా ఆఫీస్ బేరర్స్ ఎవరు కూడా మేము దానికి ముఖ్యంగా 100కి 80% ఫైనాన్షియల్ గా రామారావు గారు వేసుకోవడం, ఆ తర్వాత 20% అంటే మా యొక్క శ్రమ అయితేనే లేకపోతే మా వాహనాలు అయితేనే కొన్ని కార్యక్రమాల్లో కొద్ది కొద్దిగా మేము ఖర్చు పెట్టడం జరుగుతుంది. కానీ ఇది మరి ముఖ్యంగా చెప్పబోయేది ఏంటంటే ఈ సంఘంలో మేము ప్రతి వాళ్ళం కూడా మా సొంత ఎక్స్పెన్స్ తోటి మేము వేసుకోవడం జరుగుతుంది. అయ్యా, మేము ఈ యొక్క కార్యక్రమాన్ని తలపెట్ట కారణం ఏంటంటే ఈరోజు చాలామంది జ్ఞానులు ఉన్నారు, తెలివైన వాళ్ళు ఉన్నారు, కానీ వారిని గుర్తించలేకపోతున్నారు ప్రభుత్వాలు. కాబట్టి ప్రభుత్వానికి ఒక రకంగా తెలియపరచడమే ఈరోజు జేబీ రాజు గారికి సన్మానం. కారణం ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్లో జేబీ రాజు గారిని గుర్తించి ఆయనకి ఒక రవీంద్ర భారతిలో అధికారపూర్వకంగా గవర్నమెంట్ డిప్యూటీ సీఎం అయితేనే, తక్కిన మినిస్టర్లు అయితేనే, హోమ్ మినిస్టర్లు అయితేనే వీళ్ళందరూ వచ్చి కూడా ఆయనకి సన్మానం చేయడం జరిగింది. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఆయన సేవలు ఎంతో కూడా కొనియాడడం. ఎందుకంటే ఎక్కడైతే అట్రాసిటీ కేసు జరుగుతుందో, ఎక్కడైతే రేపులు జరుగుతాయో, హత్యలు జరుగుతాయో అక్కడికి వచ్చి రాత్రి చెప్తే ఉదయానికి ఆయన ఇక్కడ ఉండి దాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న టైంలో డైరెక్ట్ గా కన్సల్టింగ్ మినిస్టర్ దగ్గర తీసుకెళ్లే వ్యక్తి ఎవరున్నారంటే జేబీ రాజు గారు. అలాంటి జేబీ రాజు గారి కార్యక్రమం ఈ రోజు మేము చేస్తున్నామంటే మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇది నిజంగా నిజాయితీ పరులకు మేము చేస్తున్నట్టుగా మా యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి ఒక గుర్తింపుగా ఉంటుందని మేము అనుకుంటున్నాం. అయితే ఈ యొక్క కార్యక్రమంలో మరి ముఖ్యంగా ఎవరైతే మా యొక్క ఆదిరెడ్డి అప్పారావు గారు ఉన్నారో, ఆదిరెడ్డి అప్పారావు గారిని మేము కూడాను వారికి సన్మానం చేసే కార్యక్రమంలో మా యొక్క ఆలోచన విధానం ఏంటంటే, ఎప్పుడైనా సరే విద్య విధానంలో, విద్యకి సహాయపడే విధానంలో ఎవరన్నా ఉన్నారంటే ఈ యొక్క చాలా మంది ఉండొచ్చు. రాజమండ్రిలో మాకు తెలిసిన వ్యక్తి ఎవరున్నారంటే ఆదిరెడ్డి అప్పారావు గారు. ఆయనకు కూడాను మేము ఖచ్చితంగా పూలే అవార్డుని ఆ యొక్క మహానుభావుడికి ఇవ్వాలనుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ కుటుంబీకులందరూ కూడా రాజకీయ చరిత్ర ఉన్నవాళ్ళే. అయితే సహాయ చరిత్ర అనేది ఆదిరెడ్డి అప్పారావు గారికి బహుగా ఉంది వాళ్ళ కుటుంబంలో అందరికంటే. కాబట్టి వారిని మేము సన్మానం చేయాలనుకున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మరి ముఖ్యంగా మా యొక్క ఆలోచన విధానం ఏంటంటే అంబేద్కర్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి, రాజకీయాలకి అతీతంగా మేము పనిచేయాలి. ఎక్కడ కూడా మేము ఏ రాజకీయ అంటే ఈ రోజు అంటే అధికార ప్రభుత్వం ఉందని మేము చేయడం కాదు. మీకు ఒక ఉదాహరణ చెప్పాలనుకుంటున్నాను. ఆ రోజు ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఇంగ్లీష్ మీడియం పెట్టినప్పుడు మేము వ్యాన్ ఒకటి పెట్టి ఇంగ్లీష్ మీడియంలో మీరందరూ చదువుకోవాలి, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావాలంటే ఇంగ్లీష్ కావాలని వ్యాన్ పెట్టి 30 రోజులు మా యొక్క రామారావు గారి ఆధ్వర్యంలో ఓ వ్యాన్ పెట్టి ప్రతి విలేజ్కి వెళ్ళి ఎలిమెంటరీ స్కూల్లో కానీ అమ్మ మీకు చక్కటి ఇంగ్లీష్ మీడియం వచ్చింది, మీరు అందరు పిల్లలు జాయిన్ చేసి ప్రయోజకులను చేయండి అని మేము తిరగడం జరిగింది. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే నాన్ పొలిటికల్ గానే ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను, ప్రతి మీడియా వ్యక్తి, మీడియా వారే కాదు, ప్రతి వారు కూడాను రేపు జరగబోయే ఈ నెల 12వ తారీఖుకి మీరందరూ వచ్చి మా యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి జై భీములు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
జరుగుతున్న ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఇచ్చేసిన ప్రతినిధులకు, మీడియా వారికి, ప్రెస్ వారికి అందరికీ కూడా మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. అయితే ఈ కార్యక్రమం ఎందుకు ఉద్దేశించబడింది, ఎందుకొరకు చేస్తున్నాం అనేది మా వ్యవస్థాపక అధ్యక్షులు సానబోయిన రామారావు గారు మరి సువిషయంగా దాన్ని చెప్పడం జరిగింది. అయితే మరి మనం ఆలోచించవలసింది ఏంటంటే, కేవలం ఇలాంటి కార్యక్రమాలు తలపెట్టడం అనేది మరి చాలా అరుదు. అయినా కానీ దాంట్లో ఇది ఒక విశిష్టతగా మేము భావించి ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఎందుచేతనంటే ఏదో కార్యక్రమం చేయాలనే ఆలోచనతో చేయడం కాదు, కానీ ఆ చేసే కార్యక్రమం ఒక ఉన్నతంగా ఉండాలని, ఆదర్శవంతంగా ఉండాలనే ఆలోచనతో ఈ కార్యక్రమంలో మేము మరి మా అసోసియేషన్ జ్యూరీ మరి ఇది తలంచడం జరిగింది. ఆ తలంపులో భాగంగానే మరి ఈరోజు మన రాజమండ్రిలో మరి ఉత్తమ నాయకులు, సేవకులు, ఉత్తమ మనిషి అయినటువంటి ఆదిరెడ్డి అప్పారావు గారిని మరి పూలే వారి అవార్డుతో సన్మానించాలని వారిని, అదేవిధంగా ఆల్ ఇండియా దళిత సేన అధ్యక్షులు జేబీ రాజు గారు ఆయన్ని కూడా అంబేద్కర్ అవార్డుతో మరి సన్మానం చేయాలని మేము నిశ్చయించడం జరిగింది. వీరిద్దరూ కూడా ఎందుకు వాళ్ళనే మీరు అనుకుంటారేమో, కానీ వారిద్దరూ కూడా చాలా డిజర్వింగ్ వ్యక్తులు.
ఒకరు సమాజానికి సేవ చేశారు, ఇంకోళ్ళు మరి జాతికి సేవ చేసిన వాళ్ళు. వీరిద్దరూ కూడా చాలా విశిష్టమైనటువంటి వ్యక్తులు. అలాంటి వారిని మన రాజమండ్రిలో ఈ కార్యక్రమం తలపెట్టి మేము సన్మానించుకోవడం అనేది నిజంగా చాలా గౌరవప్రదమైంది. మరి అదేవిధంగా పూలే వారి మరి జయంతి సందర్భంగా మీ యొక్క కార్యక్రమాన్ని మేము విన్నవిస్తున్నాం. ఏంటంటే మరి ఈ రోజునే కంచె ఐలయ్య గారు ఒక పేపర్లో రాశారు, పూలే గారికి భారతరత్న ఎందుకు ఇవ్వకూడదు అనేసి. మరి ఆయన ఆలోచన, ఆయన మహా ప్రొఫెసర్ ఆయన, మరి ఆయన ఆలోచనని కూడా మేము తలంపు చేసుకుని పూలే గారికి భారతరత్న అవార్డు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇకపోతే ఇక పురస్కారాలు అనేది అందరికీ తెలిసిందే. దానిలో వీళ్ళు మహా వ్యక్తులు. ఏం చేతనంటే వాళ్ళు కేవలం ఒక స్వార్థం లేకుండా మరి పనిచేసినటువంటి వ్యక్తులు, జాతి కోసం, దేశం కోసం, ప్రజల కోసం, వారి హక్కుల కోసం పోరాటం చేసినటువంటి మరి మహనీయులు కనుక ఈ సందర్భంగా వారిని మేము సన్మానించుకోవడం అనేది చాలా గణనీయం. అందుకు అందరూ కూడా రాజమండ్రిలో ఉన్న మరి ప్రజలందరూ కూడా మరి వచ్చేసి వారిని వారు తరపున కూడా వారిని సన్మానం, అభినందనలు తెలియజేయాలని కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Print and electronic media వారందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి పూలే అంబేద్కర్ గారి అవార్డుల ప్రదానం చేయడానికి గాను మా వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి సానబోయిన రామారావు గారు మరి మా సంఘాలంతటినీ ఉన్ముఖులను చేసి ముందుకు తీసుకొచ్చి ఈ విధంగా కార్యక్రమం నిర్వహించడానికి ముందుకొచ్చినటువంటి సానబోయిన రామారావు గారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే మేము చందాలతో కూడా చేయట్లేదు, వారి యొక్క కష్టార్జితంతో ఈ యొక్క అవార్డులు ప్రదానం చేయాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టాం తప్ప చందాలు ఎక్కడా కూడా మేము వసూలు చెయ్యం. మా యొక్క సంఘం అలాంటి సంఘం కాదు, నెంబర్ 1. రెండోది ఏంటంటే రేపు 12వ తారీఖు ఏప్రిల్ 12వ తారీఖు జరిగేటటువంటి ఈ కార్యక్రమం ప్రముఖ విద్యావేత్త, ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అయినట్లయితే, సంఘ సంస్కర్త పూలే గారు, ఈ రెండు యొక్క సంఘాన్ని నిర్మించుకోవడం, సంఘాన్ని సంస్కరించుకోవడం, ఈ రెండు వ్యక్తుల యొక్క వ్యక్తుల పేరిట ఈ రోజు పురస్కారాలని ఇవ్వడం అంటే అది నిజంగా చాలా ఉన్నతమైనటువంటి భావన. మరి అది ఎవరికి ఇవ్వాలి అని అంటే అర్హులకే ఇవ్వాలి. ఆ అర్హత అనేటువంటిది మరి మా కమిటీ సభ్యులందరూ ఒక్కొక్కరు కూడా తలంచి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ గొప్ప అవకాశానికి మీ అందరూ సహకరించి మరి మీ యొక్క మా యొక్క సంఘాభివృద్ధికి, సంఘం చేసేటటువంటి పనులందరికీ మీకు సహకరిస్తున్న మీరందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్ తెలియజేస్తాను. Thank you.
రేపు 12వ తేదీ సాయంత్రం 4 గంటల నుండి చెరుకూరి గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో జరుపబోయేటువంటి ఈ పూలే అవార్డు, అంబేద్కర్ అవార్డు ప్రధానోత్సవం మా సంఘం తరఫున చాలా ఘనంగా జరపాలని చెప్పి 3 నెలల క్రిందటి నుంచే దీనికి ప్రణాళిక చేసుకొని మా సంఘ సభ్యులు, వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ సానబోయిన రామారావు గారు, ఎల్వి ప్రసాద్ గారు, ఆంటోనీ గారు, నాగేశ్వరరావు గారు, ఇంకా ఇతర సభ్యులంతా కూడా కష్టపడి వీరందరి అనుజ్ఞ తీసుకుని ఈ జేబీ రాజు గారికి అంబేద్కర్ అవార్డు ఇవ్వాలని, అలాగే మాజీ ఎమ్మెల్సీ శ్రీ ఆదిరెడ్డి అప్పారావు గారికి పూలే అవార్డు ఇవ్వాలని చెప్పి నిర్ణయించి ఎంతో కృషితో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి హైదరాబాద్ నుంచి మన జేబీ రాజు గారు వస్తున్నారు. ఈయన ఇండియన్ ఇన్ఫర్మేషన్ సర్వీస్లో పనిచేస్తున్నారు. వీరు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఏ సమస్య ఎదురైన BC, SC, ST and minority వారికి ఏ సమస్య ఎదురైనా పిలుపు మేరకు వెంటనే వచ్చి ఆ సమస్యలో పాల్గొని వారిని ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తూ ఉంటారు. అటువంటి జేబీ రాజు గారిని మరి కింద నెలలో తెలంగాణ ప్రభుత్వ శాఖ సత్కారం చేయడం జరిగింది. నిజంగా గర్వకారణం. అలాగే విద్యా ప్రదాత, విద్యా సేవకులు ఆదిరెడ్డి అప్పారావు గారు, మాజీ శాసనసభ్యులు, వీరు కూడా రాజమండ్రిలో ఈ విద్య కోసం చాలా పాటుపడ్డారు. సమతా సేవా సమితి అనేటువంటి ఒక సంస్థని 30 సంవత్సరాల కిందట మేడిశెట్టి తిరుమల కుమార్ గారు, ఎల్లబోయిన సత్యనారాయణ గారు, సానబోయిన రామారావు గారు, ఇతరులంతా ఈ సంస్థను స్థాపించి దానిని బీసీ సంస్థ ఆర్ట్స్ కాలేజీలో ఒక 4 అంతస్తుల భవనాన్ని నిర్మించేలాగా కృషి చేసి ఇప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అలాగే ఓసీ వారికి కూడా అక్కడ బీసీ స్టడీ సర్కిల్ ద్వారా వారికి కోచింగ్ ఇప్పించడం జరుగుతుంది. ఫ్రీ కోచింగ్, ఫ్రీ బోర్డింగ్ ఇవ్వడం జరుగుతుంది. దానికి కృషి చేసినటువంటి వారిలో ఈ ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా ముఖ్యులు. అందుకని మేము చేసేటువంటి ఈ సన్మానాలుకి బాగా వీరు ఇద్దరు తగిన అర్హులని చెప్పి భావిస్తూ వీరికి సన్మానం చేయబోతున్నాము. దీనికి సహకరించినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు. అలాగే ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.